ఒక అడవిలో చిన్న చీమ ఉండేది. అది ప్రతిరోజూ తన గూళ్లలోకి ధాన్యపు గింజలు తెచ్చిపోయేది. వాటి పక్కనే ఓ జింక ఉండేది. అది చీమను చూసి నవ్వేది. ఏ చీమా, ఈ రోజుల్లో ఇలాంటివి ఎవరు చేస్తారు? ఆడుతూ పాడుతూ సంతోషంగా జీవించాలి. చీమ నవ్వుతూ ఇలా అంది. సరే జింకా, నీకు తినడానికి ఉన్నంతవరకు ఆడు పాడు. కానీ శీతాకాలం వచ్చినప్పుడు చూసుకుంటా. కొద్ది నెలలు గడిచాయి. చలికాలం వచ్చేసింది. అడవిలో ఆహారం కనిపించలేదు. జింక వెతికినా తినే దొరకలేదు. అప్పుడు అది చీమ దగ్గరకు వచ్చి సహాయం అడిగింది. చీమ ఘేనేరోసిత్తో కొంత ధాన్యం ఇచ్చింది. కాని ఇలా అంది. ఓ జింకా, జీవితం భరోసాపై కాదమ్మా, జాగ్రత్తపై. మూల్యం, ముందస్తు సిద్ధతతోనే జీవితం సుఖంగా గడుస్తుంది. ఒక తోటలో పుష్పాలు బాగా పూలుతూ ఉండేవి. అందులో ఒక చిన్న మొక్క మాత్రం పువ్వు వేయకుండా ఉండేది. అది గులాబీకి అడిగింది. అక్కా, నాలో ఏదీ బాగోలేదా? నాకెందుకు పువ్వులు రావడం లేదు? గులాబీ చిరునవ్వుతో అంది. నీవు నీకు తగిన సమయాన్ని ఎదురు చూడాలి బుజ్జీ. ప్రతి మొక్కకు పూయే సమయం వేరే వేరే. రోజులు గడిచాయి. ఒక వర్షపు రోజు ఆ మొక్క ఆకులు విపరీతమైన సువాసన విడిచాయి. తోటకు వచ్చే ప్రతి ఒక్కరినీ ఆకర్షించాయి. గులాబీ నవ్వింది. చూశావా, నీవు పువ్వు కాదు, కానీ నీ ఆకులే పరిమళాన్ని చల్లే అందమైన వరం. మూల్యం, ప్రతి ఒక్కరికి ఓ ప్రత్యేకత ఉంటుంది, అది పువ్వు కాకపోయినా పరిమళంగా వెలుగుతుంది. ఒక అడవిలో కోతులు గుంపుగా ఉండేవి. ఒక్కసారి పెద్ద వర్షం వచ్చింది. చెట్లన్నీ తడిచిపోయాయి. కోతులందరూ వణికిపోతూ ఉండేవి. ఒక చిన్న కోతి మాత్రం ధైర్యంగా నడిచింది. అది పక్కనే ఉన్న గొర్రెవాడ పొలానికి వెళ్లి పాత తాటాకు, పలకలు తీసుకొచ్చింది. ఆ వాటితో ఓ చిన్న కొట్టం కట్టింది. అందులో అన్నీ కోతులు దాగిపోయి కాపాడబడ్డాయి. అందరూ ఆశ్చర్యపోయి చిన్న కోతిని పలకరించాయి. మెరిసే నక్షత్రం నీతి: తెలివిగా ఆలోచిస్తే చిన్నవాళ్లు గొప్పవాళ్లు అవుతారు. ఒక పర్వతం పైన ఒక కోడి రోజు రోజుకీ ఒక బంగారు గుడ్డు పెడుతుంది. కాని దాన్ని ఎవరూ పట్టించుకోరు. ఒక నక్క ఆ విషయానికి తెలుసుకుంది. అది అక్కడికి వెళ్లి గుడ్డును తీసుకురావాలనుకుంది. కాని ఆ కోడి చాలా గట్టిగా కాపలాగా ఉండేది. దాన్ని మాయ చేయాలంటే తెలివి కావాలి. నక్క ఇలా అంది. ఓ కోడమ్మా, నీవు పెడే గుడ్డు ఎంతో అమూల్యం. దాన్ని రాకాసులు ఎత్తుకుపోతున్నారు. నేనే నీకు రక్షకురాల్ని. నన్ను నమ్మి నీ గుడ్డును నాకు అప్పగించు, నేను పక్కనే దాచేస్తాను. అవును అన్న కోడి గుడ్డు ఇచ్చింది. నక్క తీసుకొని సురక్షితంగా దాచుకుంది.
కాని దాని భాగాన్ని మళ్లీ కోడికిచ్చింది. కోడికి నమ్మకం పెరిగింది. తర్వాతి రోజులు కూడా అలాగే జరిగాయి. నీతి: తెలివిగా ఆలోచించి, నమ్మకం పొందితే కష్టమైన పనులు కూడా సులభం అవుతాయి.